హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఈవినింగ్ డిన్నర్కి ఏదైనా స్పెషల్గా ప్రిపేర్ చేసుకోవాలనుకున్నా లేదంటే బర్త్డే పార్టీస్ అయినా చాలా సులభంగా తక్కువ టైంలోనే తయారు చేసుకోగలిగే కొన్ని రకాల ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ని చూపిస్తున్నానండి. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. అన్నీ కూడా ఎక్కువగా ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్లో ఉండే వీడియోస్ని ఒకసారి చూసి మీకు ఆ వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఛానల్ని సజెస్ట్ చేయండి. మొదటిగా బ్రెడ్ హల్వాని తయారు చేయడం చూద్దాము. బ్రెడ్ హల్వాని ప్రత్యేకంగా మిల్క్ బ్రెడ్ తోటి తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. బ్రెడ్ తీసుకున్న వెంటనే కాకుండా కొద్దిగా డ్రైగా అయిన తర్వాత బ్రెడ్ హల్వాని తయారు చేసుకుంటే బాగుంటుంది. వీటిని 4 సమాన భాగాలుగా కట్ చేసుకోవాలి. చుట్టూ అంచులు వద్దనుకుంటే తీసేసుకోవచ్చండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ పెట్టుకుని నూనె వేడైన తర్వాత ప్యాన్కి సరిపడినన్ని బ్రెడ్ పీసెస్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం బ్రెడ్ని ఏ కలర్లో అయితే ఫ్రై చేసుకుంటామో హల్వా రంగు అనేది అదే విధంగా వస్తుందండి. అన్నింటినీ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవడానికి తగినంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు ఇంకా కట్ చేసి పెట్టుకున్న బాదంని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాదం ఇంకా జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక గ్లాసు పంచదార, 1.25 వాటర్ని తీసుకోవాలి. 10 బ్రెడ్ పీసెస్లకి ఈ కొలత కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి యాలక్కాయల్ని వేసుకోవాలి. యాలకులన్నీ ఈ విధంగా దంచుకుని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కుంకుమ పువ్వుని వేసుకోవాలి. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇప్పుడు చేతికి పాకం అనేది ఈ విధంగా జిగురుగా వస్తే సరిపోతుందండి. తీగ పాకం కానీ ముద్ర పాకం కానీ ఏమీ అవసరం లేదు. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. 1-2 నిమిషాలకే ఈ బ్రెడ్ పీసెస్కి పంచదార పాకం అంతా బాగా పట్టుకుని ఈ విధంగా దగ్గరగా ఉడుకుతుందండి. ఇప్పుడు చిన్న టీ గ్లాసుడు కాచి చల్లారబెట్టుకున్న పాలను వేసుకుని కలుపుకోవాలి. పాలు వేసిన తర్వాత వెంటనే పాలను కూడా ఈ బ్రెడ్ పీసెస్ బాగా పీల్ చేసుకుని ఈ విధంగా దగ్గరగా అవుతుందండి. ఈ విధంగా బ్రెడ్ హల్వా అంతా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత మిగిలిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా బ్రెడ్ హల్వాని తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇప్పుడు వెజ్ పులావ్ని చూద్దాము. ఈ వెజ్ పులావ్ని ఈ విధంగా తయారు చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కుక్కర్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా గిన్నెలోకి వాటర్ తీసుకుని బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ వేసుకుని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మరికొన్ని వాటర్ని వేసుకుని ఈ విధంగా నానబెట్టుకోవాలి. బియ్యాన్ని నానబెట్టుకుంటే పులావ్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఈ పులావ్లోకి పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిని మిక్సీ చేసుకోవాలి. ఇందులో కారం అనేది ఓన్లీ పచ్చిమిర్చి వల్లే వస్తుంది కాబట్టి మీ టేస్ట్కి తగినట్లుగా చూసి వేసుకోండి. ఇప్పుడు గిన్నెలోకి వేడి నీళ్లను తీసుకోవాలి. ఇందులోకి ఒక పావు స్పూను సాల్ట్ వేసుకుని ఒక కప్పు మీల్ మేకర్ని వేసుకోవాలి. మీల్ మేకర్ వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుని 10 నిమిషాలు నానబెట్టుకుంటే మీల్ మేకరు పులావ్లో తినేటప్పుడు గట్టిగా లేకుండా సాఫ్ట్గా ఉంటుందండి. ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేలాగా ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. పులావ్లోకి కొబ్బరి పాలని తయారు చేయడం కోసం మీడియం సైజు కొబ్బరి చిప్పని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తగినంత వాటర్ వేసుకుని ఈ విధంగా కొబ్బరి పాలని రెడీ చేసుకోవాలి. కొబ్బరి పాలు చిక్కగా ఉన్నట్లయితే వాటర్ని కూడా కలుపుకోవచ్చండి. 2 గ్లాసుల బాస్మతి రైస్కి 2 గ్లాసుల కొబ్బరి పాలు, 1 గ్లాసు వాటర్ని కలుపుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కొబ్బరి పాల చిక్కదనాన్ని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా కొబ్బరి పాలని రెడీ చేసుకోవాలి. మీల్ మేకర్ని మ్యారినేట్ చేసుకోవడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి 2 గరిటెల కమ్మటి పెరుగుని తీసుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఎటువంటి గడ్డలు లేకుండా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మీల్ మేకర్ని ఇలా ముందుగానే మ్యారినేట్ చేసుకుని ఆ తర్వాత పులావ్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా పెరుగు మిశ్రమం అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి వేడి నీళ్ళలో నానబెట్టుకున్న మీల్ మేకర్ని వాటర్ ఏమీ లేకుండా పిండి వేసుకోవాలి. ఇలా పిండి వేసుకోవడం వలన మీల్ మేకర్కి పెరుగు మిశ్రమం బాగా అంటుతుందండి. ఈ విధంగా చేశారంటే పులావ్ టేస్టు చాలా బాగుంటుందండి. ఇప్పుడు అడుగు నుంచి పైకి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకుని కుదిరితే ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని కుక్కర్లోకి ఆయిల్ వేసుకోవాలి. 1-2 స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి షహజీరా ఇంకా హోల్ గరం మసాలాని వేసుకోవాలి. మీకు అందుబాటులో ఎటువంటి స్పైసెస్ ఉన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మసాలా దినుసుల్ని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి మిగిలిన అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. మీల్ మేకర్లో కొంత వేసాం కదండి, మిగిలిన పచ్చిమిర్చి పేస్ట్ని ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని కలుపుకోవాలి. ఇందులో మీకు నచ్చితే గ్రీన్ పీస్ ఇంకా బీన్స్ కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా కూరగాయ ముక్కలు ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదు. ఇలా కూరగాయ ముక్కలన్నీ మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మీల్ మేకర్ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా పెరుగుతో మిక్స్ చేసి ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకుంటే మీల్ మేకర్ మంచి ఫ్లేవర్ వస్తుందండి తినేటప్పుడు. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ కొబ్బరి పాలు బాగా మరుగుతూ ఉన్నప్పుడు మనం రైస్ వేసుకుంటే చాలా త్వరగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న రైస్ని వాటర్ లేకుండా వేసుకోవాలి. మనం ఆల్రెడీ కొబ్బరి పాలని కొలిచి వేసుకున్నాం కాబట్టి రైస్లో వాటర్ లేకుండా చూసి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. అదే మీరు సోనా మసూరి రైస్ తోటి చేసినట్లయితే హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రావాలండి. వేడి మీద ఇలా ముద్దగా అనిపిస్తుంది, చల్లారితే పొడి పొడిలాడుతూ వస్తుందండి. కొబ్బరి పాలు వేసాం కాబట్టి కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి వెజ్ పులావ్ని ట్రై చేయండి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ కుర్మాని చూద్దాము. ఈ వెజ్ పులావ్లోకి క్యాలీఫ్లవర్ కుర్మా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి ఒక 2-3 స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత సాల్ట్ వాటర్లో కడిగి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని వేసుకోవాలి. క్యాలీఫ్లవర్ని మరీ చిన్న చిన్న పువ్వులుగా కాకుండా మీడియం సైజు పువ్వులుగా ఒలుచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్ట్ వేసుకుని 1-2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందుగానే క్యాలీఫ్లవర్ని ఫ్రై చేసుకుని ఆ తర్వాత కూర తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. ప్యాన్లోకి కూరకు తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, 2 లవంగాలు, 2 యాలక్కాయలు, 2 బిర్యానీ ఆకులు వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఉల్లిపాయలు మిక్సీ చేయాల్సిన అవసరం లేదండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, ఒక పావు స్పూను సాల్టు, కూర రుచికి తగినంత కారం వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కూరకి గ్రేవీ కోసం టమాటాలు, పుచ్చగింజలు, జీడిపప్పుని ఈ విధంగా మిక్సీ చేసుకుని తీసుకోవాలండి. 2 మీడియం సైజు టమాటాలని మిక్సీ జార్లోకి తీసుకుని ఒక అర స్పూను పుచ్చగింజలు, ఒక స్పూను జీడిపప్పు వేసుకుని మిక్సీ చేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చే విధంగా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. జీడిపప్పు వేసాం కాబట్టి అడుగంటుతుందండి, అందువల్ల కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని వేసుకోవాలి. క్యాలీఫ్లవర్ వేసిన తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీ కోసం చిన్న టీ గ్లాసుడు వాటర్ని వేసుకోవాలి. ఈ విధంగా కూరంతా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక అర స్పూను గరం మసాలా, కొద్దిగా కసూరి మెతిని నలిపి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ సీజన్ కాబట్టి ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మసాలా రైస్లోకి, చపాతీ, రోటీ, నాన్స్ అన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ప్లెయిన్ రైస్లోకి కూడా కలుపుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆలూ పరాటాని చూద్దాము. ఆలూ స్టఫింగ్ని తయారు చేయడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకొని అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు తరుగుని వేసుకోవాలి. ఆలూ స్టఫింగ్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఇంకా ఒక అర స్పూన్ వరకు వాముని కచ్చా పచ్చాగా నలిపి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను ఆమ్చూర్ పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కసూరి మేతిని నలిపి వేసుకోవాలి. కసూరి మేతి వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని మెదిపి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అసలు తడి అనేది లేకుండా ఈ విధంగా ముద్దగా ఉండాలండి.
ఇప్పుడు మనకి నచ్చిన సైజులో ఆలు స్టఫ్ని ఉండలుగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చపాతీ పిండిలోకి ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా స్టఫ్ చేసుకోవాలి. మనం నార్మల్గా చేసుకునే చపాతీలు సాఫ్ట్గా రావాలి అంటే గోరువెచ్చటి నీళ్లు వేసుకుని కలుపుకుంటే చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇదే విధంగా గోధుమ పిండిని కలుపుకోవాలి. వీడియోలో చూపించినట్లుగా అసలు ఆలూ స్టఫ్ అనేది బయటికి రాకుండా స్టఫ్ చేసుకోవాలి. పొడి గోధుమ పిండి జల్లుకుంటూ వీడియోలో చూపించిన విధంగా పరాటాలని ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా మందంగానే ఒత్తుకోవాలండి. ఈ విధంగా నెమ్మదిగా ఒత్తుకుంటే మనకి ఆలు స్టఫ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడైన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ తోటి రెండు వెంపుల ఆలు పరాటాని ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. ఇదే విధంగా బటర్ తోటి కూడా ఫ్రై చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా ఆలూ పరాటా రెడీ అవుతుంది. ఇప్పుడు గోబీ డ్రై మంచూరియాని చూద్దాము. ఈ గోబీ డ్రై మంచూరియాని చాలా టేస్టీగా తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా కాలీఫ్లవర్ని ఈ విధంగా చిన్న సైజు పువ్వులుగా ఒలిచి పెట్టుకోవాలి. మీకు నచ్చితే పెద్ద సైజుగా అయినా రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకుని అందులోకి ఒలిచి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు, ఇంకా కొద్దిగా సాల్ట్, వేడి నీళ్లు వేసుకుని కాలీఫ్లవర్ని ఒక 10 నిమిషాల సేపు ఈ వేడి నీళ్లల్లో ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు కాలీఫ్లవర్ని ఒక స్ట్రైనర్ తోటి ఈ విధంగా నీళ్ళు అనేది లేకుండా స్ట్రైన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి కాలీఫ్లవర్ పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను గోధుమ పిండిని వేసుకుని కలుపుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసుకుని ముందుగానే కలిపి పెట్టుకోవడం వలన మనం పిండి కలిపేటప్పుడు బాగా కలుస్తుంది. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి అరకప్పు గోధుమ పిండి, అరకప్పు కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, ఒక అర స్పూను దంచిన మిరియాల పొడి, ఒక అర స్పూను కారం, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరీ జారుగా కాకుండా పిండికి కాలీఫ్లవర్ ముక్కలు వేస్తే బాగా అంటేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కాలీఫ్లవర్ పీసెస్ని వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకుని కుదిరితే ఒక అరగంట సేపు పిండిని మ్యారినేట్ చేసుకోవడం వలన ఈ కాలీఫ్లవర్కి పిండి బాగా అంటుకుని మనం ఫ్రై చేసినప్పుడు కాలీఫ్లవర్ సమానంగా వేగుతుందండి.
ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఒకదానికొకటి అంటుకోకుండా దూరం దూరంగా వేసుకుంటే మనకి సమానంగా వేగుతాయండి. ఈ విధంగా అన్నింటినీ మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక స్ట్రైనర్ తోటి స్ట్రైన్ చేసేసుకోవాలి. మిగిలిన కాలీఫ్లవర్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం గోధుమ పిండి వేసాం కాబట్టి వేగడానికి కొంచెం టైం పడతాయండి. ఈ విధంగా అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇలా విడిగా కూడా తినేయచ్చు, అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టేబుల్ స్పూను వెల్లుల్లి తరుగు, అర టేబుల్ స్పూను అల్లం తరుగుని వేసుకుని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మొత్తం వీటిని అన్నింటినీ హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజు క్యాప్సికమ్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని క్యాప్సికమ్ని కూడా ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమాటా కచప్ కానీ, టమాటా సాస్ కానీ, ఇంకా సోయా సాసు, చిల్లీ సాసు, మీకు అందుబాటులో ఉన్న సాసులు మీకు టేస్ట్కి తగినట్లుగా వేసుకోవాలి. మీకు ఈ ఫ్లేవర్ నచ్చితే సాసులు మరి కొంచెం వేసుకోవచ్చండి. నేను చాలా తక్కువ క్వాంటిటీలోనే వేసాను. ఇప్పుడు కప్పులోకి 1 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ని వేసుకుని తగినంత వాటర్ వేసుకుని ఈ విధంగా జారుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికంలో వేసుకుని కలుపుకోవాలి. మంటని తగ్గించకూడదండి, హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటర్ బాగా దగ్గరగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది చూసి వేసుకోవాలండి. ఆల్రెడీ మనం క్యాలీఫ్లవర్ని ఫ్రై చేసినప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు చివరిగా స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కాలీఫ్లవర్ మంచూరియాని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటా సూప్ని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 2 బిర్యానీ ఆకులు, అర స్పూను వెల్లుల్లి తరుగుని వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయల తరుగుని వేసుకోవాలి. మీడియం సైజు క్యారెట్ తరుగు 1 వేసుకోవాలి. ఒక 6 వరకు టమాటాలని ఈ విధంగా పెద్ద సైజుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిలన్నింటినీ ఫ్రై చేసి మళ్ళీ మిక్సీ చేస్తాం కాబట్టి చిన్న ముక్కలుగా అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని టమాటాలు చాలా సాఫ్ట్గా మగ్గే విధంగా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి.
ఫ్రెష్ క్రీమ్ వేయకపోయినా సరే టమాటా సూప్ని ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకున్న తర్వాత బిర్యానీ ఆకుల్ని తీసేసుకుని వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకుని మరొకసారి ప్యాన్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద గ్లాస్ తోటి వాటర్ని వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు పౌడర్ చేసి పెట్టుకున్న మిరియాల పొడి, ఒక పావు స్పూన్ వరకు పంచదారని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ టమాటాలు మగ్గించేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాం కాబట్టి చూసి వేసుకోవాలండి. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు సూప్లోకి ఒక స్పూను కార్న్ఫ్లోర్ని తగినంత వాటర్ వేసుకుని ఈ విధంగా జారుగా కలుపుకొని సూప్లో వేసుకుంటే సూప్ మరి కొంచెం థిక్గా అయ్యి టేస్ట్ బాగుంటుందండి. వేడివేడిగా ఈ సూప్ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, గోధుమ పిండితోటి ఆలూ పరాటాలు ఇంకా బ్రెడ్ హల్వా, మైదా పిండి వాడకుండా గోధుమ పిండితోటి గోబీ మంచూరియా ఏ విధంగా తయారు చేశామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.